ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ramayana parayana అనే సిరీస్లో ఇవాల్టి వీడియోలో పిల్లలకు వివాహం త్వరగా జరగటానికి రామాయణంలో ఏ కాండలో ఏ సర్గని పారాయణ చెయ్యాలి, ఏమి నివేదన చెయ్యాలి, ఎన్ని రోజులు పారాయణ పూర్తి చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహము త్వరగా జరగటానికి రామాయణంలో బాలకాండలో 73వ సర్గని పారాయణ చెయ్యాలి. ఈ పారాయణ ఉదయం పూట చెయ్యాలి. 41 రోజులు పారాయణ చెయ్యాలి. అంతేకాకుండా ప్రతిరోజు పారాయణ అయిన తరువాత నివేదనగా స్వామివారికి ఆవు పాలను నైవేద్యంగా పెట్టాలి. ఇక బాలకాండ 73వ సర్గ పారాయణ చేయవలసిన కథ శ్రీ సీతారామ కళ్యాణము. ఇక్ష్వాకు వంశస్థుడైన దశరథ మహారాజుని సపరివారంగా సాదరంగా ఆహ్వానించి జనక మహారాజు రేపటి నుంచి 3-4 రోజులు వేద విధులను నిర్వర్తించి మహర్షులు నిర్ణయించినటువంటి ముహూర్తంలో సీతారాముల కళ్యాణాన్ని మీరు నిర్వర్తించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని జనక మహారాజు దశరథునితో ఈ విధంగా పలికెను. అది విన్న దశరథ మహారాజు, దాతకే దానం చేసే విధానం నిర్ణయించే హక్కు ఉంటుంది కాబట్టి ఈ విధి విధానాలు తెలిసిన మీరు నిర్ణయించవలసినదే, అది మీ అంగీకారాన్ని బట్టే అని జవాబుని ఇచ్చాడు. ఆ జవాబుని జనక మహారాజు మహదానందంగా భావించాడు. మరునాడు జనక మహారాజు తన కులగురువులైనటువంటి మహర్షి శతానంద అనుమతితో తన సోదరుడు కుశధ్వజునికి వివాహ వర్తమానాన్ని పంపాడు. కుశధ్వజుడు సపరివారంగా మిథిలకు చేరుకున్నాడు. విశ్వామిత్ర మహర్షి అనుమతితో దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని తన వంశపారంపర్య ప్రవర్తనను జనక మహారాజుకు వివరించమని కోరగా, వశిష్ఠ మహర్షి దశరథ మహారాజు వంశపారంపరాన్ని ఈ విధంగా వివరింపసాగాడు.
సృష్టికర్త బ్రహ్మ మానసపుత్రుడు మరీచి. కశ్యపుడు మరీచి కుమారుడు. కశ్యపుని కుమారుడు సూర్యభగవానుడు. మనుచక్రవర్తి సూర్యభగవానుని కుమారుడు. ప్రజాపతి మనుకుమారుడైన ఇక్ష్వాకుడు అయోధ్యకు మొట్టమొదటి రాజు. ఇక్ష్వాకు వంశానికి వంశకర్త. ఈ వంశంలోనే కాకుత్స, రఘుమహారాజు వంటి ప్రసిద్ధ చక్రవర్తులు ఎందరో జన్మించారు. వంశక్రమంలో అంబరీషుని కుమారుడు నహుష చక్రవర్తి. అతని కుమారుడు యయాతి. యయాతికి జన్మించినవాడు నాగభాగ. అజ చక్రవర్తి నాగభాగ కుమారుడు. ఈ దశరథ మహారాజు అజుని కుమారుడు. రామలక్ష్మణులకు మీ కుమార్తెను ఇచ్చి వివాహం జరిపించడం ఎంతైనా సమంజసం. ఇక జనక మహారాజు వినయంగా తన వంశ పారంపర్య ప్రవరను వశిష్ఠ మహర్షిని వివరింపమని కోరాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, కన్యాదాత తమ ప్రవర్తనను వినిపించడం ధర్మం. నిమి చక్రవర్తి మా వంశకర్త. మా వంశంలోని మహారోమిని కుమారుడు రాజర్షి స్వర్ణరోముడు. అతని కుమారుడు హ్రస్వరోముడు. హ్రస్వరోముని పెద్ద కుమారుడును నేను. మా ధీశాలి కుశధ్వజ మహారాజు నా తమ్ముడు. మా తండ్రి స్వర్గస్థులైన తరువాత నేను రాజ్యభారాన్ని వహిస్తూ నా తమ్ముడు కుశధ్వజుణ్ణి నా సొంత బిడ్డలాగా పెంచాను. కొంతకాలము తరువాత శంఖాహ మహానగరాధిపతి సుధన్వుడనే రాజు దివ్యాస్త్రములైన శివధనస్సును నా కన్యాకామిని నా సీతను తనకివ్వమని కోరాడు. నేను నిరాకరించటం వలన మా పైన దండెత్తాడు. ఆ యుద్ధంలో నేను సుధన్వుని తల నరికి అతని మరణం తర్వాత శంకాహ నగరానికి నా సోదరుడైనటువంటి కుశధ్వజుని రాజుగా పట్టాభిషేకుని చేశాను. ఓ వశిష్ఠ మహర్షి, నా కుమారులైన ఎవరూ లేకపోయినా వీరే నా కుమారులుగా భావించాను అన్నాడు. ఇప్పుడు నా కుమార్తెలైనటువంటి సీతను రామునికి, ఊర్మిళను లక్ష్మణుడికి ఇచ్చి వివాహం జరిపించుటకు హృదయపూర్వకంగా నా అంగీకారాన్ని తెలుపుతున్నాను. నా కుమార్తె అయోనిజ భూమిజ దైవదత్తమైనది, ఎంతో ధైర్యవంతురాలు, గుణవంతురాలు. అలాగే నా రెండవ కుమార్తె ఊర్మిళ కూడా మనోవాక్కామకర్మల యందు త్రికరణ శుద్ధిగా నా అంగీకారాన్ని మరోమారు విన్నవిస్తున్నాను అని వివరించాడు. ఇక విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ మహర్షి అంగీకారంతో జనక మహారాజుతో ఈ విధంగా అన్నాడు. ఇక్ష్వాకు వంశము విదేహ వంశము ఈ రెండు వంశముల నుంచి ప్రఖ్యాతిగాంచిన రాజులందరూ ఈ పృథివిని ఏలారు. అట్టి రాజులు ఇంకా ఏ వంశంలోనూ లేరు. అట్టి వంశస్థులైన సీతారాముల ఊర్మిళ లక్ష్మణుల జంటలు ఎంతో ముచ్చటగా ఉన్నాయి. నా సలహా ఏమిటంటే, నీ తమ్ముడు కుశధ్వజుడు కూడా అన్ని విధాలా యోగ్యుడు. అట్టివాని కుమార్తెలు ఇరువురు ప్రపంచానికే తలమానికలైన వారు. వారి ఇరువురిని కూడా దశరథ మహారాజు కుమారులైనటువంటి భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం జరిపించవలసిందిగా కోరుకుంటున్నాము అని అన్నారు. ఈ నలుగురు అన్నదమ్ములు యవ్వనవంతులు, ఈ ప్రపంచం నలుదిక్కులా పరిపాలించగల యోగ్యత కలిగిన వాళ్ళు. పరాక్రమంలో వారు నలుగురు మహావిష్ణువుతో సాటి. ఈ వివాహాల ద్వారా ఇరు వంశాలు బాంధవ్యము ఖ్యాతి గణిస్తాయి అని గురువులు చెప్పసాగారు. ఆ మాటలు విన్నటువంటి జనక మహారాజు హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తూ, నా తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలు మాండలిని భరతునికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి వివాహం జరిపించటానికి మా అంగీకారాన్ని తెలుపుతున్నాము అని చెప్పసాగాడు. ఆ మాటలు అంటూనే జనక మహారాజు తన ఆసనం నుంచి లేచి వశిష్ఠ విశ్వామిత్రుల వైపు తిరిగి వినయపూర్వకంగా ఈ విధంగా అన్నాడు. మహర్షులారా, మీరు ఈరోజు మా ఇరు వంశాలకు ఎంతో మేలు చేశారు. అందుచేత దయచేసి నా సింహాసనము, నా తమ్ముని సింహాసనము, దశరథ మహారాజు సింహాసనము అధిష్ఠించి మా మూడు రాజ్యాల ఆధిపత్యాన్ని స్వీకరించండి. ఈ రోజు నుంచి మిథిలా నగరం దశరథ మహారాజుకి ఎంతో, అయోధ్య కూడా నాకంతే. అందుచేత ఈ మూడు రాజ్యాలను మీరు పరిపాలించడానికి ఏమభ్యంతరము లేదు. అలాగే ఈ నాలుగు జంటల వివాహమును మీ ఆధ్వర్యంలో జరిపించమని ప్రార్థించారు. జనక మహారాజు వచనాలకు సంతృప్తి చెందిన ఆ ఇరువురు మహర్షులు వివాహమును జరపటానికి తమ అంగీకారాన్ని తెలిపారు. దాని మరుసటి రోజు ఉదయం దశరథ మహారాజు మూడవ భార్య కైకేయి సోదరుడు కేకయ మహారాజు కుమారుడు యదుజిత్తు అక్కడకు వచ్చి దశరథ మహారాజుతో తమ మనువడైనటువంటి భరతుణ్ణి తమ తండ్రిగారు చూడదలిచినందువలన తాను అయోధ్యకు వచ్చానని, రామలక్ష్మణుల వివాహ వార్త విని ఇక్కడకు వచ్చానని వివరింపగా, అనుకోని అతిథి ఆగమనానికి అందరూ సంతోషించి అతిథి మర్యాదను చేయసాగారు. జనక మహారాజు వశిష్ఠ మహర్షిని వివాహక్రతువును తమ ఆధ్వర్యంలో జరిపించమని ప్రార్థించగా, దశరథుని సపరివారము వివాహ వేదిక వద్దకు ఆహ్వానించాడు. దశరథ మహారాజు తమ ముగ్గురు దేవేరులు, నలుగురు కుమారులు, బావమరిది, బంధువులు, మంత్రులు, ఇతర సర్వజనులతో వివాహ వేదిక వద్దకు తరలివచ్చాడు.
సర్వాలంకార శోభితులైనటువంటి నలుగురు వరులు వివాహ వేదికపైకి జనక మహారాజు ఆహ్వానించి తీసుకుని వచ్చాడు. దివ్యాప్సరసల వలె వివిధ ఆభరణాలతో అలంకరింపబడినటువంటి ఆ నలుగురు వధూవరులు వారి తల్లులు ముత్తైదువులు వివాహ వేదికపైకి తీసుకుని వచ్చారు. వశిష్ఠ మహర్షి, శతానంద మహర్షి వివాహ వేదిక మధ్య అగ్నికుండం ఏర్పరిచి గంధపుష్పాలతో అలంకరించి పసుపు నీళ్లతో శుద్ధి చేసి ఆ తరువాత రెండు చెక్కలతో ఆరణి వేసి వేదమంత్రాలతో అగ్నిదేవుణ్ణి ఆహ్వానించారు. జనక మహారాజు సర్వాలంకార భూషితమైనటువంటి సీతాదేవిని రామచంద్రునికి ఎదురుకుండా తీసుకుని వచ్చి అగ్నిహోత్రానికి సాక్షిగా కౌసల్యాదేవి సంతోషము యునిమణిస్తుండగా ఈ విధంగా పలికాడు. ఇయం సీత మమ సుత సహధర్మచరీ తథా ప్రతీచ్యజైనం భద్రంతే పాణిం గృహీష్వ పాణినా. ఈ విధంగా చెప్పాడు. అంటే ఈమె నా కుమార్తె సీత, నీ సహధర్మచారిణి. నువ్వు నిర్వహించే ప్రతి విధిలోనూ ఆమె పాలు పంచుకుంటుంది. ఆమెను సంప్రీతిగా స్వీకరించు, నీకు భద్రమగుగాక. ఆమె పాణిగ్రహణం చేయి, ఆమె నీడలా ఎప్పుడూ నీతోనే ఉంటుంది. వేదమంత్రాల మధ్య జనక మహారాజు రాఘవుని దోసిటిలోకి జలము విడిచి కన్యాదానము చేసెను. దేవతలు మహర్షులు ఆకాశం నుంచి పూలవర్షం కురిపించగా సీతాదేవి వివాహంతో పరమానందభరితుడై సంతృప్తి చెందాడు జనక మహారాజు. లక్ష్మణ, నీ కొరకు నిర్ణయింపబడిన ఊర్మిళను స్వీకరించు. భరత, మాండవితో పాణిగ్రహణం చెయ్యి. శత్రుఘ్న, శృతకీర్తిని నీ అర్ధాంగిగా స్వీకరించు అని అన్నాడు. వేదవచనాల మధ్య నలుగురు వరులు నలుగురు వధువులు పాణిగ్రహణం చేశారు. నాలుగు జంటలు అగ్నిహోత్రుని చుట్టూ ప్రదక్షిణలు చేసి అగ్నిహోత్రానికి నమస్కరించి భక్ష్యాలను అగ్నికి సమర్పించారు. ఆ తరువాత కన్యాదాత అయినటువంటి జనక మహారాజుకు ప్రదక్షిణలు చేసి నమస్కారాన్ని చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. తరువాత రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ భార్యలతో కలిసి తల్లిదండ్రులకు వశిష్ఠ విశ్వామిత్ర శతానంద మహర్షులకు నమస్కరించి ఆశీర్వాదాలను పొందారు.
ఆకాశము నుంచి దేవదుందుభులు మ్రోగగా, గంధర్వులు పాడగా, అప్సరసలు ఆడగా, దేవతలు మహర్షులు సీతారాముల వైపు పూలవర్షాన్ని కురిపించారు. సీతారామ కళ్యాణం లోక కళ్యాణం, నిత్య కళ్యాణం. ఈ కథని రోజు ఉదయం పూట 41 రోజులు పారాయణ చేసి, ప్రతిరోజు పారాయణ అయిన తరువాత ఆవు పాలను నివేదనగా పెట్టి స్వామిని గనక ఆరాధిస్తే వివాహాలు ఆలస్యంగా జరుగుతున్నా, లేకపోతే వివాహం అనుకుని అవి నెరవేరకపోతున్నా, వయసు మీరిపోతున్న వారికి వివాహం త్వరగా జరగాలన్నా ఈ కథను పారాయణ చెయ్యాలి. ఇలా గనక చేస్తే ఆ సంతానానికి వివాహము త్వరగా అవుతుందని శాస్త్రము. సర్వే జనాః సుఖినో భవంతు.